మీరు ఊర్లో ఉన్న పరిస్థితులు తట్టుకోలేక అప్పుడున్న ఇబ్బందులను చూసి అక్కడ అమ్మాయిలను వేధించడాలు అని చూసుకొని ఏదో చేయాలనే ఉద్దేశంతో మీరు అడవిబాట పట్టారు. అంటే అక్కడ మహిళలకి అడవిలో ఉద్యమంలో పార్టీలో కానీ మహిళల పట్ల ఏ విధంగా గౌరవం ఉంటుంది?
ముఖ్యంగా అక్కడ ఏంటంటే తెగ పెత్తందాలది ఎక్కువ ఉంటుంది, తెగ పెద్ద మనుషులది. ఒకటైతే ఈ సంస్కృతి పరంగా అంటే రీతి రివాజ్ అంటారు కదా, వాళ్ళ మేనరికాని ఇవ్వడం అనే మేనరికా ఉంటుంది కదా, ఇప్పుడు మనకు కూడా ఉంది అక్కడక్కడ.
అవును మేనేజర్.
అయితే ఇప్పుడు ప్రేమించుకోవడాలు, లవర్స్, ఇవి గర్ల్ ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్ ఇది ఎక్కువ అయిపోయింది ఇక్కడ. అక్కడ ఉంటాయి కానీ అది చాలా తక్కువ. వీళ్ళకు కూడా కొంత ఇష్టమైన వాళ్ళు ఉంటారు. అయితే ఒక తరతరాల నుండి వచ్చే ఒక ఆచారం ఏంటంటే మేనరికానికి ఇవ్వాలి, వాడు ఎట్లా ఉండని నా రక్తం కాబట్టి మా రక్త సంబంధాలకి ఇవ్వాలనేది తల్లిదండ్రుల ఒక ఇది. వీళ్ళకి నచ్చది, జబర్దస్త్గా వీళ్ళు పెళ్ళిళ్ళు చేస్తారు అన్నట్టు. దాంతో తప్పించుకొని వస్తారు, మళ్ళీ వస్తాడు, మళ్ళీ గుంజుకుపోతాడు, మళ్ళీ వస్తాడు. అట్లాగే ఒక రాక్షసత్వంగా, అంటే రాక్షస పెళ్ళిళ్ళను మనం ఒక చరిత్రలో వింటాం కదా, ఆ రకంగా వాళ్ళ ఇది ఉంటుంది అన్నట్టు. దాంతో మహిళకి ఏంటంటే మా స్వేచ్ఛను మేము స్వతంత్రంగా మా తల్లిదండ్రులు కానీ తెగ పెద్దలు కానీ మమ్మల్ని పట్టించుకోరు. అయితే పార్టీ మేను, పార్టీ ప్రజాస్వామ్యబద్ధంగా, పార్టీ ఆర్థికంగా కానీ రాజకీయంగా కానీ ప్రజాస్వామ్యం కానీ మనకిచ్చే మర్యాదలో కానీ అది బెటరు అనేది మహిళలు ఒకటి ఉంది, మాకు రక్షణ ఉంది అక్కడ.
అంటే ఆ విధంగా పార్టీలోకి వచ్చిన మహిళల పట్ల మీరు సానుభూతి చూపిస్తారా, గౌరవం చూపిస్తారా, లేదా మీ దగ్గర కూడా కొంత అరాచకాలు ఉన్నాయని కూడా వార్తలు వస్తుంటాయి, అది నిజమేనా?
మహిళలు ఎక్కువ శాతం వస్తారు కదా, దీంట్లో కొన్ని జరుగుతాయి, అది వాస్తవం. అంటే మహిళల్ని కొంతమంది అంటే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఒడ్లల్లో 2, 3 4 రాళ్ళు ఉంటే మొత్తం ఒడ్లలో రాళ్ళు ఉన్నాయని చెప్పే పరిస్థితి ఇక్కడ వచ్చింది.
అనలేము.
వాస్తవం అది కాదు. ఒకవేళ అదే పరిస్థితి ఉంటే మహిళలు ఎవరు ఉండరు పార్టీలు. నేను చెప్పదలుచుకున్నది, ఒకవేళ అదే అరాచకత్వం, అదే దౌర్జన్యం, అదే మహిళలపై కించపరిచే విధంగా మహిళల్ని అంటే జబర్దస్తిగా వాళ్ళని ఇచ్చే చేసే విధంగా ఉంటే మాత్రం మహిళలు పార్టీలో ఉండరు, వాళ్ళు ఇంటికి వెళ్తారు, వాళ్ళ ఊరు అది ఎక్కడ, వాళ్ళ ట్రైన్ ఎక్కి బస్సులకి ఎక్కడ పోవాలని అవసరం లేదు వాళ్ళకు. అయితే వాళ్ళకు ఏంటంటే కొంత అప్రజాస్వామ్యంగా, అంటే వాళ్ళకు వాళ్ళ కోరికలు కొంతమంది వాళ్ళు పెళ్లి చేసుకోవాలని కొంతమంది యువకులు, కొంత నాయకులు, కొంతమంది ఇట్లా కొంతమంది అయితే అది చేస్తున్నారు. దాని విమర్శలు, మళ్ళీ వాళ్ళని డిమోట్ చేయడము, సస్పెండ్ చేయడము, అంటే సభ్యు నుంచి మొదలు పెడితే నాయకుల వరకు కొంతమందిలో ఉంది ఇది.
కానీ పార్టీలో ఉన్న కమాండర్లు కానీ లేదా పార్టీలోని సభ్యులు ఇద్దరు ఇష్టపడి ప్రేమించుకున్నామని పార్టీ ముందు కనిపెడితే పార్టీ యాక్సెప్ట్ చేస్తుంటుంది.
దీంట్లో రెండండి. ఒకటేంటంటే మనం పెళ్ళి మనకు పెళ్లి చేయడం అని మన స్వతంత్రంగా ప్రజాస్వామ్యబద్ధంగా నాకు పెళ్లి అవసరం ఉంది చేయండి అని చెప్పడము ఫస్ట్. అదే కమిట్మెంట్, అదే పార్టీకి సంబంధించిన ఒక మంచి లైన్ అన్నట్టు. అది అమ్మాయిలైనా అబ్బాయిలైనా నాకు పెళ్ళి కావాలి, నాకు పెళ్లి చేయని చెప్పడం అనేది ఒకటి. ఇది రెండోది, వీళ్ళు ముందే అనుకొని నిర్ణయించుకొని మనం పెళ్లి చేసుకుందామా అనేది నిర్ణయించుకొని పార్టీ చెప్పడం రెండు. ముఖ్యంగా రెండు పద్ధతులు నడుస్తుంది.
For more videos, subscribe to iDream.
And loads of fun entertainment and content, do watch iDreams.
Do subscribe iDream Media.
దయచేసి ఐ డ్రీమ్స్కి మీరు సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా నేను కోరుతున్నాను.
I am Dr. Nayak, DT Nayak. For more videos, please subscribe to iDream.
Please subscribe iDream News.
Please subscribe iDream.
Please subscribe iDreams.
మీరు చూస్తున్నారు iDream news.